Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు బిగ్ సైజులో మంచి సైజుతో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి వీడియోలో కూడా మనకు ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా ఉరవకొండ తాలూకా విడపనకల్లు మండలం ఆర్ కొట్టాల గ్రామం నుంచి రైతు రమేష్ గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు అయితే తెలియచేయడం అయితే జరిగింది. మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నాయట. అలాంటి ప్రైస్ బిట్టెడ్ వచ్చేసి 1,95,000, 1,95,000గా చెప్తున్నారండి. రేట్ ఏం ఫిక్స్ కదా ఫ్రెండ్స్, మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి పనితనం చూసినాక కూడా రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9347761943 ఫ్రెండ్స్. అలానే మీకు వీడియో పైన స్క్రీన్ పై కూడా రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.